ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.
విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
Police స్వర్గ పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలోని కేశస్వామిపేటలో గల శివకేశవుల ప్రాంగణం భక్తులతో శోభిల్లింది. ఈ సందర్భంగా తెల్లవారుజామునే విశేషంగా మహిళలు సన్నిధికి చేరుకొని ప్రాంగణంలో గల కోనేరులో అరటి దొప్పలలో ఒత్తులను వెలిగించి శ్రద్ధల నడుమ నీటిలో దీపాలను వదిలారు. పోలీస్ స్వర్గం రోజున దీపాన్ని వెలిగించి నీటిలో వదిలితే కార్తీక మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం వస్తుందనే భావనతో భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి దీపాలను నీటిలో వదిలి కార్తీక మాసానికి వీడ్కోలు పలికారు.
ఓం మహాకబళతర్పణాయై నమః. ఓం మహాభూ ఓం సర్వసిద్ధాంతమార్గస్థాయై నమః. ఓం సద్వర్ణాత్మికాయ నమః. ఓం శ్రీదేవ్యై నమః. ఓం ఓం పంచబ్రహ్మాత్మికాయై నమః. నమః. ఓం వాగ్దేవ్యాయ నమః. ఓం సిద్ధ్యై నమః. ఓం అష్టాదశచతుష్షష్టియై నమః. ఓం కిన్నరేశ్వర్యై నమః. ఓం శ్రీరంజితాయై నమః. ఓం నమః. ఓం వృద్ధిసహస్రముఖిన్యై నమః. ఓం దేవ్యై వృద్ధియై నమః.
ఫోటో కావాలి, వీడియో
ఓం ఖ్యాతియాయ నమః.
రెండు ఇక్కడ చేసి
ఓం సర్వరూపవిసంస్థితాయై నమః. ఓం ఓం దేవ్యై నమః.
ఇక్కడ చేద్దాం.
ఓం వాయుగాయై నమః. ఓం మహాద్రిగాయై నమః. ఓం సర్వవిద్యాధిదేవతాయై నమః. ఓం మంత్రవ్యా ఓం దాసింగళికామత్యై నమః. ఓం కరుణాకరాయై నమః. ఓం శర్వర్యై నమః. ఓం సూక్ష్మార్థాయ ఓం మాతృణ్యై నమః. ఓం ఓం ధ్యాయై నమః. ఓం
పూలు వచ్చారా?
ఓం సద్యవద్యాయ నమః. ఓం సర్వాంగసంభావితమంత్రన్యాసాయై నమః. ఓం సర్వౌపతే నమః. ఓం ఘటికాయుషట్టాయ నమః. ఓం సర్వనాయై నమః. ఓం
ఇదిగో ఇటు ఇటు
నమః.
ఓం ఓం సర్వకర్మప్రవర్తిన్యై నమః. ఓం సర్వదారిద్ర్యభంజ ఓం దివ్యాయై నమః. ఓం వీణాయే నమోస్తయే నమః. ఓం మూర్తయే నమః. ఓం జ్వాలాయై నమః. ఓం జ్వలన్యై నమః. ఓం మృదుభ్యై నమః. ఓం ఓం శివాసాయై నమః. ఓం బృహత్యై నమః. ఓం సృష్టయే నమః. ఓం సర్వజ్ఞై నమః. ఓం సంయోగ నమః. ఓం నమః. ఓం విష్ణాయై నమః. ఓం సర్వదాయై నమః. ఓం భక్తివచనాత్మికాయై నమః.
KIMS hospital N H five market yard వెనుక ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, M B B S D N B, laparoscopic and general surgery. Doctor Imran Azad, M B B S M S general surgery. Doctor M Ramakrishna, M B B S D N B, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, M B B S M D pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, M B B S M D general medicine.
మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana M B B S D N B D G O, doctor S Sujini M B B S D N B D G O. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi M B B S M S ophthalmology, doctor B Haindavi M B B S M S ophthalmology, doctor G Vijayalakshmi M B B S M S ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik M B B S D N B E N T F H N O. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష బీడిఎస్. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, Ongole. Phone zero eight five nine two double six double seven double eight.